Hi friends, welcome to our channel Target JLM. So ఈరోజు వీడియోలో APEPDCL, APSPDCL మరియు ఏపీసీపీడీసీఎల్కి సంబంధించి జూనియర్ లైన్మ్యాన్కి సంబంధించిన ONLINE అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెప్పబోతున్నాను. అదేవిధంగా AEE మరియు JAOకి సంబంధించిన నోటిఫికేషన్లు ఎప్పుడు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా APEPDCL, ఏపీఎస్పీడీసీఎల్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. APEPDCL, APSPDCL, APCPDCL junior lineman, JAO మరియు AEE ఇతర నోటిఫికేషన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం లేదు. ఎందుకంటే న్యూస్ పేపర్లో మనకి నోటిఫికేషన్ వస్తుందని ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. సో దీనికి సంబంధించిన update అయితే అఫీషియల్గా ఎటువంటిది అయితే ఇంకా రాలేదు. సో దీనికి సంబంధించి అభ్యర్థులకు ఒక మోటివేషన్లో ఉంటుందని మనం అన్అఫీషియల్ వేలో ఈ యొక్క సమాచారాన్ని అయితే సేకరించి మీకు వీడియోల రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా ప్రిపరేషన్ అయితే ఆపకండి, నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. సో దీనికి సంబంధించిన update అయితే చూద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఈ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్ అప్డేట్స్ ఏమైనా కావాలనుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ తెలియగానే ముందు వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది, తర్వాత యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాము. సో రెగ్యులర్గా త్వరగా అప్డేట్స్ పొందుదాం అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎంట్రీ ఫీ అయితే తీసుకోబడుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా ఈ యొక్క డిపార్ట్మెంట్ జాబ్స్లోని ఎక్కువ మంది అభ్యర్థులు కాంపిటీషన్ ఇచ్చే జాబ్ ఏంటంటే junior lineman అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం 10th plus ITI క్వాలిఫికేషన్తో అయితే ఈ యొక్క జాబ్ అయితే ఉండబోతుంది. సో రాష్ట్రంలోని చాలా మంది అభ్యర్థులు ఈ యొక్క junior lineman నోటిఫికేషన్ కోసం గత 4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ డిపార్ట్మెంట్స్ నుంచి junior lineman నోటిఫికేషన్కి సంబంధించి ఎటువంటి update అఫీషియల్గా రాలేదు. సో దీనికి సంబంధించి రీసెంట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క నోటిఫికేషన్ త్వరలోనే తీస్తామని పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అభ్యర్థులందరూ అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఫైల్ ఏదైతే ఉందో ఇది ఆర్థిక శాఖ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తుందని మనం ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పుకున్నాము. సో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క ఫైల్ అయితే ఆర్థిక శాఖ అనుమతి పొందింది. సో APEPDCL మరియు ఏపీఎస్పీడీసీఎల్కి సంబంధించిన ఫైల్స్ అయితే ఆర్థిక శాఖ నుంచి అప్రూవల్ పొందిందని అయితే చెప్పుకోవచ్చు. ఏ క్షణమైన నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క సర్కిల్స్లో ఎవరైతే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్ట్రాంగ్ చేసుకోవాలని ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీసీపీడీసీఎల్కి సంబంధించిన junior lineman notification file ఏదైతే ఉందో ఇదైతే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి ఈ మధ్య వచ్చిందని అయితే మనకి సమాచారం అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి పూర్తిగా update అఫీషియల్గా రావాలంటే ఇంకొక వారం రోజులైతే మనకి టైం పడుతుంది. సో ప్రాబ్లం లేదు. APEPDCL మరియు ఎస్పీడీసీఎల్ నోటిఫికేషన్స్ కానీ ముందు వచ్చినట్లయితే మీరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్కి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఎందుకంటే local and non local percentage అయితే ఉంటుంది. 80% లోకల్ వాళ్ళకి, 20% పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి నాన్ లోకల్ వాళ్ళకి అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క local and non local competition అయితే ఇంతకు ముందు లోకల్ వారికి 80%, అదేవిధంగా నాన్ లోకల్ వారికి 20% అయితే ఉండేది. సో ఇప్పుడైతే కొత్తగా వచ్చిన నోటిఫికేషన్లోని లోకల్ వాళ్ళకి 70%, నాన్ లోకల్ వాళ్ళకి 30% అయితే పోస్టుల్ని కేటాయించనున్నారు. మరి అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చే వరకు మనకి ఈ మాటలన్నీ మరి నిజమవుతాయో లేదో చూడాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ కోసం అయితే మాట్లాడుతాను చూడండి. APEPDCL నోటిఫికేషన్కి సంబంధించి ONLINE అప్లికేషన్ చేసుకోవడానికి డేట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అభ్యర్థులు అయితే నన్ను అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకుంది, ఆర్థిక శాఖ అనుమతి కూడా పొందింది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే డిపార్ట్మెంట్లో రిలీజ్ చేయడానికి రెడీగా ఉంది. సో ఈ మంత్ మిడిల్లో కానీ లాస్ట్లో కానీ వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. మరి తారుమారు అయితే మనం ఏం చేయలేము. సో 100% ఈ యొక్క ఫైల్ అయితే అందరి అనుమతులు పొందింది, పైన ఎవరెవరు అనుమతులు పొందాలో అందరి అనుమతులు అయితే పొందింది. సో నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడమే లేటు. సో అత్యధికంగా ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించిన పోస్టులు అయితే ఎక్కువగా ఉన్నట్టు మనకి సమాచారం అయితే వచ్చింది. సో ఈ యొక్క APEPDCL సర్కిల్లో కాంపిటీషన్ అయితే ఎక్కువగా ఉండబోతుంది. సో అభ్యర్థులు ఎవరైతే ఈపీడీసీఎల్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే చాలా స్ట్రాంగ్ అయితే చేసుకుంటారని ఈ యొక్క వీడియో ద్వారా మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా AEE మరియు JAO ఈ యొక్క పోస్టులకు సంబంధించి అప్డేట్స్ కూడా అతి త్వరలోనే రానున్నాయి. సో ఈ యొక్క పోస్టులకు సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో చాలా తక్కువ అయితే ఇస్తాము. ఎందుకంటే ఈ యొక్క ఛానల్ JLM కోసం డెడికేట్ చేయబడింది కాబట్టి వాళ్ళ కోసం అప్డేట్స్ అయితే ఎక్కువ ఉంటాయి. సో అదేవిధంగా AEE మరియు జేఏఓకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో మీకు సంబంధించి కూడా నోటిఫికేషన్ త్వరలోనే రానుంది. ఈ యొక్క నోటిఫికేషన్ డిసెంబర్ ఎండింగ్లో కానీ లేదా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో కానీ ఉండే అవకాశం ఉందని మనకి అధికారులు అయితే చెప్పారు. సో ఇది ఎంతవరకు నిజమని నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా మనం చెప్పలేము. సో ఫ్రెండ్స్, ఈ యొక్క APEPDCL జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు కాంపిటీషన్ చూసి అస్సలు భయపడకండి. అదేవిధంగా ఎన్ని పోస్టులు వచ్చాయి అన్న విషయం కూడా వదిలేయండి. ఎందుకంటే ఈ యొక్క టెక్నికల్ విభాగంలో ఎవరైతే బాగా చదువుకొని ఎగ్జామ్కి సంబంధించిన మోడల్ పేపర్లు ప్రిపేర్ అయ్యి సరిగ్గా ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్కి వస్తారో వాళ్ళకే మీకు టఫ్ కాంపిటీషన్ అయితే ఉంటుంది.
రిమైనింగ్ ఎంతమంది వచ్చి రాసినా సరే వాళ్ళకి జాబ్స్ అయితే రావు. ఎందుకంటే ఏదో రాసేద్దాము జాబ్ వచ్చేద్ది అని ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ జాబ్ అయితే రాదు. ఎందుకంటే ఈసారి కట్ ఆఫ్ అయితే చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎవరైతే చదువుతారో వాళ్ళదే జాబ్ అనమాట. సో అందుకే నేను ప్రతి వీడియోస్లోని మీరు చదవండి చదవండి అని నేను మీకు చెప్తుంటాను. సో అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మీరు ఎంత బాగా చదివితే మీరు జాబ్ సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మీరు ఎంత బాగా చదివితే మీరు జాబ్ కొట్టే అవకాశాలు అంతా ఎక్కువగా ఉంటాయి. సో చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.